ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన పూజింపవచ్చితమని చెప్పిరి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారు? ఆయన నక్షత్రం చూచారు, ఆయన వెలుగును చూశారు, ఆయన యొక్క మహిమను చూశారు, ఆయన శక్తి ప్రభావం తెలుసుకున్నారు. ఆయన కృప ఎంతో విలువైంది, శ్రేష్టమైంది. ఆ కృపను మేము పొందాలి అని వారు ఎంతో ప్రయాసపడి ఎక్కడి నుండి వచ్చారు? తూర్పు దేశం నుండి ఆ నక్షత్రంను, దేవుణ్ణి చూడడానికి వచ్చారు. మరి వాక్యం వింటున్న నీవు ఆయన శక్తిని, ఆయన మహిమను, ఆయన ప్రభావంను తెలుసుకొని నువ్వు దేవుని సన్నిధికి వెళ్లకుండా ఎందుకు దూరమైపోయావు? దేవుని సన్నిధి ఎందుకు విడిచావు? ఒక్కసారి ఆలోచించుకో. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు గొప్ప దేవుడు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు, మార్పు లేని దేవుడు, మాట తప్పని దేవుడు. ఆయన ఏదైనా మాట ఇస్తే నెరవేర్చే దేవుడు కానీ నెరవేర్చని దేవుడు కాదు. మన దేవుడు నెరవేర్చే దేవుడు, జీవం గల దేవుడు, శక్తిమంతుడు, కృపగల దేవుడు, కృప చూపే దేవుడు, కృపను కోరుకునే వారికి ఆయన సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు, అంత కనికరం గల దేవుడు, దయామయుడు. ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క కార్యాలు తెలుసుకోడా నువ్వెందుకు దూరం అయిపోతున్నావు? ఎందుకు నువ్వు ఆయన సన్నిధికి పూజించడానికి దేవుని వెళ్ళలేకపోతున్నావు? తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారు? ఆయన పూజించడానికి వారు వచ్చారు. మరి నువ్వు కూడా దేవుని పూజించడానికి దేవుని సన్నిధికి వెళ్తున్నావా? దేవుని ఆరాధించడానికి వెళ్తున్నావా? దేవుని ప్రార్థించుకోవడానికి వెళ్తున్నావా? ఆయన వాక్యము వినడానికి వెళ్తున్నావా? ఎందుకు, ఏ కారణాల చేత నువ్వు దూరం అయిపోయావో మరలా నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మరలా చేర్చుకునే దేవుడు. మనుషులైతే మాట్లాడకపోతే పూర్తిగా వారు విరోధులైపోతారు. కానీ మన దేవుడు గొప్ప దేవుడు, ప్రేమామయుడు. మరలా నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నీ కృప చూపే దేవుడు, నీ యొక్క సమస్యలను తొలగించే దేవుడు, నిన్ను ఎంతో విలువైన పాత్రగా ఉంచే దేవుడు. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడు. నీ యొక్క పాప శాపమును తొలగించడానికి, నువ్వు దూరమైపోయిన పరిస్థితులను నువ్వు ఆయన నిన్ను చేర్చుకోవడానికి, ఆయన హస్తాల్లో నిన్ను ఉంచడానికి, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకోవడానికి ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించి లోకానికి వచ్చాడు. నిన్ను ఏమాత్రము కష్టపెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా సుఖంగా సౌఖ్యంగా ఉంచాలని, నీ దరిద్రతను పోగొట్టాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ గొప్ప దేవుని నువ్వు ప్రేమించగలిగితే, దూరం అయిపోయిన నువ్వు మరలా ఆయన స్నేహం కోరి ఆయన దగ్గరకు వెళ్తే నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. ఈ యొక్క తండ్రి నాయన డిసెంబర్ 23వ తారీఖున ప్రభ నీ వాక్యం వినడానికి కృప చూపిన దేవా నీకెన్నో వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, తూర్పు దేశపు జ్ఞానులు నిన్ను పూజించడానికి వచ్చారయ్యా తండ్రి నీ దగ్గరకు. తండ్రి మేము కూడా ప్రభ అనేక సార్లు ప్రభ నాయన తండ్రి నిన్ను ఆరాధించలేక, స్తుతించలేక, ప్రార్థించలేక దూరమైపోయిన పరిస్థితులు క్షమించండి అయ్యా తండ్రి. తండ్రి నాయన వారు ఎంతో దూరం నుండి ప్రయాసపడి వచ్చారయ్యా తండ్రి. తండ్రి మేము దగ్గరలో ప్రభా నాయన ఉన్నప్పటికీ ప్రభా నీ సన్నిధికి వెళ్ళలేని పరిస్థితులను దయతో క్షమించి తండ్రి నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి, ప్రార్థించడానికి, నీ వాక్యం వినడానికి ప్రభా నాయన తండ్రి నీ సన్నిధికి నడిపించండి ప్రభా. మమ్మల్ని వృద్ధిపరచండి ప్రభా. మా జీవితాలను ఆత్మీయంగా స్థిరపరచండి ప్రభా. నీ కృప నీ కనికరం మాపై కుమ్మరించండి ప్రభా. కృపగల దేవా నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.